Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే ఈ మధ్యకాలంలో లలితా సహస్రనామ పారాయణం ఎక్కువ మంది చేయటం అనేది చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. నిజంగా లలితా సహస్రనామ పారాయణం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి? అసలు నిజంగా పారాయణం చేయలేని వాళ్ళు ఏం చేస్తే అంతే ఫలితం పొందే అవకాశం ఉంటుంది? ఇటువంటి మంచి మంచి విషయాలు ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రవీణ్ గొల్లమూడి గారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
లలితా సహస్రనామం ఒకప్పటి కాలం సంగతి పక్కన పెడితే ఇప్పుడు ప్రస్తుత కాలంలో మంత్రాలు కానీ నామాలు కానీ చెయ్యాలి అని అంటే చేస్తే ఏదైనా తప్పులు చేస్తే దోషాలు అని నమ్ముతూ ఉంటారు. అయినా కూడా ఇప్పుడు పరిస్థితుల్లోనే ఇలాంటివన్నీ మళ్ళీ ఎక్కువగా చేస్తూ ఉంటారు. కొంతమంది ఆడవారు ప్రత్యేకించి ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండేవాళ్ళు ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఆలయానికి వెళ్ళి ఒక 10 మంది ఒక దగ్గర కూర్చొని లలితా పారాయణము, ఈ విష్ణు పారాయణం ఇలాంటివి చేసే వాళ్ళని కూడా చాలా మందిని చూస్తున్నాం ప్రస్తుత రోజుల్లో.
అవును.
అయితే ఏమైనా ఆరోగ్య సమస్యలున్నా, ఏమైనా ఇబ్బందులున్నా పూజలు వీటన్నిటి శాంతులు వీటన్నిటి జోలికి వెళ్లకుండా లలితా సహస్రనామంలోంచి ప్రత్యేకంగా ఈ నామం కనుక చేస్తే దీని నుంచి విముక్తి పొందుతాము, ఇలాంటి నమ్మకం కూడా చాలా మందిలో పెరిగిపోయిందండి.
అవును.
నిజంగా లలితా సహస్రనామ పారాయణం చేయటం వల్ల అంత మంచి ఫలితాలు కలుగుతాయంటారా?
తప్పనిసరిగా అమ్మ, లలితా సహస్రనామాలు నామము అనేదే తరింపజేస్తుంది కలియుగంలో. కలో నామస్మరణ. వేరే వేరే యుగాలలో మీరు జపతపాలు ఎక్కువగా చేయాలి, మరీ నిష్టగా ఉండాలి, ఇంద్రియ నిగ్రహం ఎక్కువ పెట్టుకోవాలి, తపస్సు ఎక్కువ చేయాలి. అదేవిధంగా యజ్ఞయాగాది క్రతువులకి పెద్దపీట వెనకటికి. ఇవన్నీ కూడా వ్యాసుల వారు చెప్పేశారు. కలో నామస్మరణ పక్కకు దోసేసాడు మొత్తం. రెండే చెప్పాడండి వ్యాసుల వారు. ఒకటి కలో నామస్మరణ, రెండు పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం. పుణ్యం అంటే ఏం లేదు, పక్కవాడికి ఉపకారం చేయటం పుణ్యం, పక్కవాడిని పీడించటమే పాపం. ఇవి ఆయన లాస్ట్లో చెప్పినటువంటివి.
ఓకే.
కాబట్టి వీటిలోకి వచ్చినప్పుడు మనకి మీరు అన్నారు లలితా సహస్రనామము, అమ్మవారికి 1000 నామాలు పెట్టుకొని ఆ నామాలు స్తోత్రాల్లాగా చేసుకుని వ్యాకరణబద్ధంగా చక్కగా అవి పారాయణ చేస్తూ ఉంటారు.
అవునండి.
అయితే ఇది రహస్యం అని కూడా చెప్పారు.
అవును.
ఇది రహస్యం అనేటటువంటిది ఇంక ఇప్పుడు కుదరదు, ఇప్పుడు రహస్యం చేయటం కుదరదు, అది అందరూ వోకల్గా.
ఓపెన్ అయిపోయింది.
అయితే ఇది చేసేట ముందు ఫస్ట్ చాలాసార్లు వినాలమ్మా. ఇదనే కాదు, ఏదైనా సరే వినాలి.
ఓకే.
బాగా విని చేయటం ద్వారా ఒక మంచి కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆ వైబ్రేషన్ కరెక్ట్గా డిక్షన్ తోటి వైబ్రేషన్ వస్తుంది.
ఎప్పుడైతే డిక్షన్ పడుతుందో అందులో నుంచి వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది. అది నీ షట్చక్రాస్ని మొత్తం క్లీన్ చేస్తుంది.
హ్మ్.
ఆ షట్చక్రాస్లోనే మనం చేసుకొచ్చిన పాపం స్టోర్ అయి ఉంది.
ఓకే.
ఆ కింద మూలాధారంలో గమ్ అంటారు, దానికి ఆధిపత్యం ఉన్నది.
హ్మ్.
కింద మూలాధార చక్రం ఉంటుంది, దానికి అధిపతి గమ్, గమ్ అనే బీజాక్షరం.
ఆ!
అందుకే గణపతిని బాగా ప్రార్థించి ఏదైనా మొదలు పెడతారు.
అవును.
ఎందుకంటే మనం చేసుకొచ్చిన బ్యాడ్ కర్మ అంతా మూలాధారంలో, ముందు మూలాధారం క్లీన్ అయితే తప్ప సహస్రారంలోకి ఆ రే లేవదు, తేజ పుంజం లేవాలి పైకి.
హుహుహు. ఓకే.
అప్పుడు అది ఒకదానితో ఒకటి ఛేదించుకుంటూ పోయినప్పుడు మనం క్లీన్ అయిపోతూ ఉంటాం అనమాట.
హ్మ్.
ఆ స్టార్టింగ్ పాయింట్ ఎక్కడుందంటే మూలాధారంలో. అందుకే ప్రతి చోట కూడా మనం వినాయకుడితో స్టార్ట్ చేస్తాం.
అవునండి.
ఈ విధంగా ఆ నామాలు చదువుకుంటూ పోతుంటే అది ఒక్కొక్కటి ఒక్కో రకమైనటువంటి విశేషమైనటువంటి పుణ్య ఫలితాన్ని మనకి ఇస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ గ్రూప్గా చేసుకోవటం వల్ల ఇంకా మంచి వైబ్రేషన్స్ వస్తాయి. కానీ చక్కగా వినాలి.
హ్మ్.
ఆ డిక్షన్ కరెక్ట్గా పడాలంటే చాలాసార్లు వినాలి. ప్రతి శ్లోకాన్ని విడదీసి విడదీసి చదవాలి.
ఓకే.
మంచి మంచి పుస్తకాలు వచ్చినాయమ్మా ఇవాళ.
అవును. అవును.
ప్రతి పదాన్ని విడదీసి విడదీసి స్టార్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అయితే ఇన్ని నామాలు చేయలేమండి, కూర్చుంటే 45 నిమిషాలు పడుతుంది కదా అన్నారు. వాంగ్మయం ఏం చెప్పిందంటే దీన్ని మొత్తానికి ఒకటే నామంలోకి కుదించి పెట్టింది, శ్రీమాత్రే నమః.
హ్మ్. హ్మ్.
ఏమండి శ్రీమాత్రే నమః ఉపదేశం ఉండాలి కదండి, ఉపదేశం లేకుండా చేయకూడదు కదండి.
ఆ! అవును.
మంత్రశాస్త్రంలో ఒక నియమం ఉన్నది, ఏకబీజాక్షరానికి ఉపదేశం అక్కర్లేదు.
హ్మ్. ఓకే.
గం గణపత ఏ నమః ఉంది, గమ్ అనేది ఏకబీజాక్షరి.
ఆ!
కానీ నేను చెప్తాను ఇప్పుడు ఐం హ్రీం క్లీం సౌ గం గణపత ఏ నమః అని ఉందనుకోండి, ఎన్ని బీజాక్షరాలు వచ్చినాయి?
హ్మ్.
4, 5 వచ్చినాయి.
అవును.
దీనికి ఉపదేశం ఉండాలి, ఉండాలి.
గురు ఉపదేశం. హ్మ్.
ఏకబీజాక్షరి ఓం శ్రీం మహాలక్ష్మి నమః ఉంది, ఏకబీజాక్షరి శ్రీం ఎవరైనా చేసుకోవచ్చు.
ఓహ్! హ్మ్. ఆహా!
అట్లనే శ్రీమాత్రే నమఃలో అసలు ఓంకారమే లేదు, సో ఓన్లీ శ్రీకారం ఉన్నది.
అవును.
శ్రీ మాత్రే నమః, ఈ శ్రీ ఎందుకంటే ఏదైతే ఇవ్వబడుతున్నదో దానికి శ్రీ అని పేరు.
హ్మ్. హుహు.
ఎవరిస్తున్నారు? మాత ఇస్తున్నది. అంటే మాత నీకు ఇస్తున్నటువంటి దేవతగా మారాలంటే ముందు శ్రీ పెడతాం అంతే.
ammavaru. హుహుహు.
శ్రీ మాత్రే నమః. ఈ లలితా సహస్రనామాల యొక్క సంపూర్ణమైనటువంటి పొటెన్షియాలిటీ అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్.
ఆ పొటెన్సీ అంతా కూడా శ్రీమాత్రే నమః అనే దాంట్లో కుదింపబడి ఉంది.
అయితే ఇప్పుడు 2, 3 బీజాక్షరాలు జోడించి చేస్తే వచ్చే ఫలితం ఒక్క బీజాక్షరంతో కానీ, లేదంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా శ్రీమాత్రే నమః ఇది చేస్తే కూడా అదే ఫలితం వస్తుందంటారా?
చక్కగా వస్తుంది.
హ్మ్.
వస్తుందని నీకు ముందు నమ్మకం ఉండాలి.
ఓహ్!
దడ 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 చదవాలి సహస్రనామం అంటే నేను చదువుతుంటే 4 ఇండ్లకి నేను సెకండ్ ఫ్లోర్లో కూర్చొని చదివితే ఫిఫ్త్ ఫ్లోర్కి వినపడితే నా పూజ అయినట్టు అంటే నేనేం చెప్పలేను వాళ్ళకి.
హ్మ్. ఆ!
నువ్వు కామ్గా లోపలికి వెళ్ళు, స్ఫటికమాల పట్టుకో, ఏ మాల లేదు, 15 మినిట్స్ అలారం పెట్టుకో, కూర్చొని శ్రీమాత్రే నమః రెండు కళ్ళ మధ్యలో కాన్సన్ట్రేట్ చేసి శ్రీమాత్రే నమః ఒక 5 నిమిషాల్లో నీ ఒంట్లో వైబ్రేషన్ నీకే అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా భౌతికం. సరే, నామాలు పెద్దగా చదువుకోవటం, 10 మంది ఫ్రెండ్స్ కలిసి చదువుకోవటం, అంత నైవేద్యం చేసి పెట్టడం, అమ్మవారిని పూలతోటి బ్రహ్మాండంగా అలంకరించడం, అదంతా బాహ్యప్రియత్వం. కానీ అమ్మ బాహ్యప్రియురాలు కాదు కదా, అమ్మ భావప్రియురాలు. నువ్వు లోపల నన్ను ఎక్కడ పెట్టుకున్నావు?
అవును.
సింహాసనము బయట వేయటం కాదు, హృదయ సింహాసనం వేయాలి దేవతకి. అమ్మకి హృదయ సింహాసనం వేయాలి. కాబట్టి మీకు తెలుసా, లలితా సహస్రనామముకి ప్రత్యామ్నాయం ఇంకోటి. ఆదిశంకరాచార్యుల వారికి అమ్మ లలితాదేవి యొక్క ఆ రూపము, ఆయన కళ్ళు మూసుకుంటే అమ్మ కనపడేది. ఆయన ఆసువుగా పంచరత్నం రాసేసాడు. అంటే అమ్మవారి పైన 5 శ్లోకాలు ఆసువుగా చెప్పేశాడు అనమాట. అది ఎట్లంటే మనం ఆ లలితా పంచరత్నం చదువుతూ కళ్ళు మూసుకుంటే నిజంగా అమ్మ కనపడుతుంది మనకి. దాని అర్థం తెలియకపోయినా కనపడుతుంది.
ఓకే.
నీ నమ్మకం నీకు ఉండాలి. లలితా సహస్రనామాలు చేయాలంటే 45 minutes పడుతుంది.
అవును అవును.
దాని బదులు లలితా పంచరత్నం, పంచరత్నాలు అంటే 5 శ్లోకాలు. ఎంత శక్తివంతమైనవి అంటే ఏది అనుకోని చేస్తే అది జరుగుతుంది. నాకు ఇవేమి వద్దండి లౌకికమైనటువంటివి అంటే నీకు అమ్మ అనుగ్రహమే కనపడుతుంది, అమ్మ తెలుస్తుంది వచ్చినట్టు. ఎంతోమందికి పసుపు వాసన, కుంకుమ, గంధపు వాసన వచ్చినటువంటి లలితా పంచరత్నం చదువుతుంటే ఆ వాసనలు వచ్చే సుగంధం వచ్చినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాస్త శంకరాచార్య గారిని ఒకసారి గుర్తు చేసుకుని అమ్మ ఆ లలిత పంచరత్నం ఒక్కసారి చదువుకుంటే, ఒకసారి చదువుకోవటం అనేది కామన్గా పెట్టుకోండి. విశేషంగా కావాల్సినప్పుడు కొన్ని నక్షత్రాలు ఉంటాయమ్మా. భరణి నక్షత్రము, రోహిణి నక్షత్రము, శ్రవణ నక్షత్రము, ఇవి బాగా అమ్మ బలం ఉన్నటువంటి నక్షత్రాలు. ఈ నక్షత్రాల్లో చేసినటువంటి లలితా సంబంధమైనటువంటి ఉపాసన ఏదైతే ఉందో అద్భుతంగా రిజల్ట్స్ ఇస్తుంది. అదంతా గుర్తుపెట్టుకొని ఆ వ్యూయర్స్ దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకోండి.
ఇప్పుడు ఇవి శ్లోక రూపంలో ఉంటాయి కాబట్టి దీని గురుపదేశం అదంతా ఏం అవసరం లేదు.
ఆదిశంకరాచార్యుల యొక్క ప్రత్యేకతే అది. ముందు ముందు అంతా దొంగ గురువులేని ఆయనకు తెలుసు. అందుకే చెప్తారా, నా యొక్క స్తోత్రాలు, నా రత్నాలు, నేను ఏవైతే చెప్తున్నానో భుజంగాలు, ఇవన్నీ కూడా మీకు గురువు ఉపదేశం చేయబడ్డవే, చేయబడ్డ వాటితో సమానం అవి. కాబట్టి ఇక గురు ఉపదేశంతో సంబంధం లేదు వీటికి. ఇవి స్తోత్ర రూపంలో ఉన్నటువంటివి. మామూలుగా నామాలు అష్టోత్తరాలు ఎట్లా చదువుకుంటామో ఇవి అంతే.
ఓకే.
ఇవి చదువుకుంటే చాలు. లలితా పంచరక్షం స్తోత్రం ఒకటి, మీనాక్షి పంచరత్నం కూడా ఒకటి ఉంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి, ముఖ్యంగా లేడీస్కి. మగవారు చేయకూడదని కాదు, మగవారు ఆడవాళ్ళు కనుక కొంత కాన్సన్ట్రేట్ చేస్తే అమ్మ ఫాస్ట్గా కరుణిస్తుంది. ముఖ్యంగా ఈ చంద్ర శుక్ర నక్షత్రాలు ఉన్నటువంటి నక్షత్రాలలో చేస్తే, రోహిణి నక్షత్రం ఒకటి, ఇందాక చెప్పినట్టు శ్రవణ నక్షత్రం ఒకటి, వీటిలో చేస్తే అద్భుతమైనటువంటి భరణి నక్షత్రము అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. గుర్తుపెట్టుకోసుకుని చేసుకుంటూ వెళ్ళటమే.
ఒకసారి కాకపోతే ఒకసారి ముందు తెలుగు క్యాలెండర్లో టిక్ చేసుకోవాలి. కొత్త సంవత్సరం కొత్త మంత్ రాగానే ఏ రోజుల్లో ఏం చేయాలి చేసుకుని అద్భుత పంచమి వస్తుంది కదా, ప్రతి నెలలో 2 సార్లు పంచమి వస్తుంది. ఆ 2 పంచములు టిక్ చేసుకోవాలి. పంచమి తిథి అమ్మవారికి ఆధిపత్యం.
ఆ రోజున మనం ప్రత్యేకించి చేయాల్సిన తిథి రోజున ఏమైనా ఉపవాసాలు, నియమాలు పాటించాలంటారా?
ఏమీ లేవు, ఏమీ ఉపవాసం లేదు. మీరు మామూలుగా రొటీన్లో పూజ చేసుకుంటారు కదా, ఆ రోజు కూర్చొని మీ మామూలు రొటీన్ పూజలో ఇది కూడా యాడ్ లలితా పంచరత్నం.
ఒక భాగం. ఓకే.
అద్భుతమైన ఫలితాలు వస్తాయి. Will enjoy lot.
Okay.
కరెక్ట్గా ప్రాక్టీస్ చేస్తూ ముఖ్యంగా యూత్ నేర్చుకోవాలి ఇదంతా. యూత్కి టైం లేదమ్మా, ముఖ్యంగా 45 నిమిషాలు కూర్చొని లలితా సహస్రనామం చదువుతారు, కష్టం. ఇట్లాంటివి పెట్టుకుంటే దాన్ని మించింది లేదు.
అంటే ఒకవేళ లలిత చేయలేని వాళ్ళంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు శంకరాచార్యుల వారి పంచరత్నము, మీనాక్షి ఇవి చేసుకుంటే సరిపోతుంది, ఒకవేళ అంటే అది క్లిష్టంగా ఉంది, ఖచ్చితంగా బీజాక్షరాలతో చెయ్యాలి, చేయలేము అనుకున్న వాళ్ళు ఇలా వెళ్ళొచ్చు ఆప్షన్ ఓకే, ధన్యవాదాలండి, చాలా మంచి విషయాలు తెలియజేశారు.
పంచరత్నం, మీనాక్షి పంచరత్నం కూడా చాలు. చక్కగా.
నమస్తే.
నమస్కారం అమ్మా.